Hi friends, today recipe kids special Yippee cheese pasta అండి. పిల్లలు చాలా ఈజీగా తింటారు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సూజీ అండి ఇది, మైదా అయితే కాదు. దీనికోసం అయితే ప్యాన్ పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. అది కొంచెం బాయిల్ అయిన తర్వాత మనము ఇందులో పాస్తా అనేది ఫస్ట్ బాయిల్ చేసుకోవాలండి. సో ఇది కొంచెం వాటర్ అనేది హీట్ అవ్వాలి. హీట్ అయింది. ఇప్పుడు బా ఇవి పాస్తా అనేది వేసుకుంటున్నాం. ఇది కొంచెం ఉడకాలండి. ఉడికిన తర్వాత ఓకే, ఉడికింది కదండి. ఇప్పుడు ఇందులో మసాలా ఉంటుంది కదండి చీజ్ది, అది కట్ చేసుకుని వేసుకున్నాం. కలిపేయాలి, బాగా కలిపేసి సిమ్లోనే ఉడికించాలండి. చక్కగా వాటికి అబ్జర్వ్ చేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు చాలా లైక్ చేస్తారు. సో రెస్టారెంట్లో కాకుండా మనం ఇంట్లోనే ఇంత ఈజీగా చేసుకోవచ్చు. టేస్టీ టేస్టీ పాస్తా క్రీమ్ది చక్కగా లైక్ చేస్తారండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఓకేనండి, ఇలా కొంచెం బాయిల్ చేద్దాము. ఓకే, చూసారు కదండి, రెడీ అయిపోయింది. ఇది మనం బౌల్లో షిఫ్ట్ చేసుకుందాం. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, bye bye.